అన్నా అబౌన్స్ అయ్యా నేను అక్కడకు ఉన్నాను మా యాస్ సర్ ఇంజనీరింగ్ చదువుతున్నాను సర్ అలా అమెరికా ఆన్ హార్ట్ లో ఉంటాడు వచ్చిపోతా ఉంటాడు ఇప్పుడు నేను తోయా నేను అక్కడల పిల్లలు పడాయి గానీ పని పడమంటం చేస్తున్నా 20% చేస్తున్నా మా మనం మీ కుర్వాడా కనస్తున్నా రోబోట్ ఉన్నా మేములు చూసి ये <laughs> कस्टमर <laughs> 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 అంటేనే విజయవాడ ఫెస్టివల్స్ కూడా చేశారు బాగా మీకేమనిపిస్తా ఉందమ్మా ఇవన్నీ చూస్తే ఎక్కడ లేదు విజయవాడ లేకుంటే మీద ఎక్కడా ఆడేపల్లమ్మా అక్కడ ఉన్నారమ్మా సొంత ఇల్లా అది ఇల్లు ఇంకా సొంత ఇల్లు కట్టలేదు ఎన్ని అన్ని తోలుతున్నావు నేను పదిహేను పదిహేడు సంవత్సరాలు చూపుతున్నాను సార్ మీ నాన్న ఏం చేసేవాడు లారీ డ్రైవర్ సార్ డ్రైవర్ ఏనా పిల్లల్ని బాగా చదివిస్తున్నావు అవును ఏంటి స్కూర్తి అంటే చదివించాలి ఎందుకనిపించండి ఇప్పుడు నా మా ఫ్రెండ్ రాకూడదు సార్ వాళ్ళు బాగు బాగుండాలా బాగుండాలి మీ నాన్న డ్రైవర్ అయ్యాడు నువ్వు డ్రైవర్ అయ్యావు అవును సార్ ఇప్పుడు ఎందుకు డ్రైవర్ కావాలి వాళ్ళు ఇప్పుడు తరం మారా బా వాళ్ళ భవిష్యత్తును బాగా సార్ భవిష్యత్తు మారాలి మారాలి ఇద్దరు పిల్లల్ని బాగా చదివిస్తున్నావు అవును సార్ పిల్లల్ని బాగా చదివించడం కోసం ఇప్పుడు ఇంటర్మీడియట్ వరకు పదహైదు వేలు ఇస్తున్నావు నీకు పదమూడు వేలు వచ్చింది కదా వచ్చింది నీకు ఇవన్నీ వచ్చాయి కదమ్మా తల్లికి వందన ఇచ్చాము మీ ఇంట్లో ఎవరికైనా డబ్బులు వస్తున్నాయమ్మా మీ పెన్షన్లు కానివ్వండి మీ ఎంత మా వయసు ఆయనకు సిక్స్టీ ఫైవ్ అవు అనమాట ఆయనకు పెన్షన్ వస్తూ ఉంది అంటే నాలుగు వేలు నలభై ఐదు వేలు వస్తూ ఉంది పాపకు పదమూడు వేలు వేసాం ఇప్పుడు మీకు గ్యాస్ వస్తుందమ్మా మూడు సిలిండర్లు మూడు సిలిండర్ల వల్ల నీకు కొంత వెసులుబాటు వస్తుంది ఇప్పుడు ఆయనకు ఇప్పుడు పద ఐదు వేలు ఇస్తున్నాం సిఎన్జి గ్యాస్ కి డీజిల్ కి డిఫరెన్స్ ఎంత ఉంది ఇది వచ్చి తొంభై రూపాయలు అది వచ్చి నూట ఏడు రూపాయలు సార్ దగ్గర దగ్గర పదిహేడు రూపాయలు తేడా ఉంది పదిహేడు రూపాయలు అంటే కిలోమీటర్ ఎంత వ్యత్యాసం ఉంది కిలోమీటర్ వచ్చి ఇదేంటండి సార్ గ్యాస్ ఆటో మెయిన్ ట్రబుల్ ఉండదు సార్ ఇది ట్రబుల్ ఉండదు ట్రబుల్ ఉండవు సార్ స్మూత్ గా ఉంటుంది స్మూత్ గా ఉంటుంది డీజిల్ ఆటో ఎక్కువ ట్రబుల్ ఉంటుంది సార్

ఇప్పుడు దీనివల్ల ఏ మాత్రం సంపాదించగలుగుతున్నావు నేను రోజుకొచ్చి ఒక ఎనిమిది వందలు అలాగ వెయ్యి రూపాయలు సంపాదిస్తాను సార్ ఇప్పుడు నీకు దీంట్లో ఉన్నావు నువ్వు దీంట్లో ఓబరైజేషన్లో కానీ ర్యాపిడో కానీ ఎక్కడ ఉన్నావా లేదు లేదు సార్ మాది టీఎంసీ ఆటో స్టాండ్ సార్ అక్కడ ఉండి చేసుకుంటావు అక్కడ బస్ స్టాండ్లో ఉండే మాది ఆటో స్టాండ్ ఈ మాకు ఏంటంటే ప్రాబ్లం వచ్చింది ఈ బస్సులు ఫ్రీ బస్సుల వల్ల కాదు సార్ మాకు ఏంటంటే ఆన్లైన్ బుకింగ్ ఒకటి వచ్చింది సార్ ఏది ఆన్లైన్ బుకింగ్ ఇది రాబీట్లో ఆన్లైన్ లో బుకింగ్ కూడా ఉంది దానివల్ల మారిపోతాయి పరిస్థితులు మీరు కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఒక అసోసియేషన్ పెట్టి నేను ఒక యాప్ పెట్టి మీకు మీకు కూడా ఆన్లైన్ లో బుకింగ్ వస్తే ఎత్తుకునే పని లేకుండా ఉంటారు కదా అవును సార్ అవును సార్ గవర్నమెంట్ వల్ల ఆన్లైన్ బుకింగ్ చాలా మంచి సార్ మీకే అసోసియేషన్ పెడతాం అలాగే సార్ మూడు లక్షల మందికి అలాగే సార్ ఎక్కడే ఉంటారో అక్కడే ఉంటారు అలాగే సార్ మీకు మెసేజ్ వస్తుంది అలాగే సార్ మీరు ఇంటి కాడ ఉన్నా కూడా దగ్గరలో ఉంటే ఏం చేస్తారు ఈ మూమెంట్ బట్టి నేను కొత్త ఆలోచన వచ్చింది మీకోసం ఈ రోజు నాకు అలాగే సార్ అప్పుడు ఇంకొంచెం బెటర్ గా వస్తుంది మీకు ఓకే సార్ పిల్లల్ని బాగా చదివించిన నువ్వేం చేయాలనుకుంటున్నావు రిటైర్ అయిపోవాలనుకుంటున్నావా లేదు సార్ నా ఓపిక ఉన్నంత వరకు కష్టపడతాను సార్ అంతేనా ఏమన్నా సంపాదిస్తావు సప్లిమెంట్ చేస్తున్నావు ఒక మూడు నాలుగు వేల రూపాయలు నువ్వు కూడా యాడ్ చేస్తున్నావు అమ్మాయి చదువుల కోసం అప్పులు చేస్తున్నారు ఇప్పుడు పై చదువులకు అప్పు చేస్తున్నారు అమ్మా ఇప్పుడు నేను ఒకటి ఆలోచిస్తే పై చదువుకు మేము అప్పులు చేస్తున్నారు ఇప్పుడు ఈ పిల్లను చదివించడానికి మీరు అప్పులు చేసి ఎంత పడ్డమ్మా కూడా అవుతా ఇప్పుడు నేను కానీ బ్యాంకులో గ్యారంటీ లేకుండా వీళ్ళకి ఇప్పించి పావలా వడ్డీకి డబ్బులు ఇచ్చి వీడు చదువుకున్నాక ఉద్యోగం వచ్చినాక పద్నాలుగు సంవత్సరాల్లో తిరిగి కట్టే విధంగా చేస్తే అది ఎంతవరకు ఉపయోగపడుతుంది మీకు ఎట్లా మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యావు నాలుగు పర్సెంట్ పావలా వడ్డీ ఈయన చదువుకుంటాడు はい。 చాలామంది పిల్లల్ని చదివించడం కోసం అప్పులు చేస్తున్నారమ్మా వడ్డీ కూడా ఎక్కువైపోతూ ఉంది రెండవది కొంతమందికి అది కూడా దొరకకుండా చదివించడం లేదు ఏ చదువు కావాలన్నా చదివి చదువుకోవడానికి గవర్నమెంట్ చేసే గవర్నమెంట్ చేసే పని చేస్తాం స్కూల్స్లో కాలేజీల్లో ఇప్పుడు వేరే స్కూల్ ఉన్నావు ప్రైవేట్ స్కూల్ ఎందుకో మీకు ఒక నమ్మకం అక్కడ బాగా చెప్తారండి నేను బావులా వడ్డీకి ఇచ్చి వీళ్ళకి ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ డబ్బులు పే చేసుకుంటారు అప్పుడు మీకు భారం ఉండదు అంటే మునుపు మీ ఆయన మిమ్మల్ని డ్రాప్ చేసేవాడమ్మా ఎక్కడ పోవాలంటే ఇప్పుడు వాటిని బస్సులు వెళ్ళిపోవచ్చు అంతేనా వెళ్తున్నావాతా నీకు భారం తగ్గింది మొన్న సార్ సార్ పంపించావా మొన్న సార్ ఎక్కడికి ఉంది ఆవిడ వెళ్ళిపోతుంది ఇప్పుడు ఆయన దయదాసీ వెళ్ళేదా మీకు ஆடவ ஆடவந்தும் ஆனந்த உன்னாரம்மா கேஸ் இத்தம் பசிச்சா పిల్లలు స్టడీ చేసారు మా పిల్లలు చదువే సార్ మాకు నేను ఇప్పుడు అనుకున్న అందాన్ని గురించాలంటే బాబులు అవంటికే డబ్బులు ఇచ్చేస్తాం గ్యారెంటీ లేకుండా వాళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత రీపే చేసుకుంటారు అప్పుడు నీకు అప్పుడు భారం ఉండదు ఏ చదువు కావాలంటే చదువు చదువుకుంటారు వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది ఇప్పుడు క్లాస్ ఫోర్త్ వచ్చారు సార్ మా అబ్బాయి ఇంటర్లో ఫోర్ సెవెంటీ వచ్చినాయి అందుకనే బాగా చదువుకో ఇక్కడ కావాలంటే అక్కడికి కావాలంటే చదువుకుంటారు నీ అభిప్రాయం ఏంటంటే నేను చెప్పిందంటేనా ఇప్పుడు నీకు ఏ చదువు కావాలంటే దానికి ఎంతకా డబ్బులు ఇస్తారు చదువుకుంటావు నేను పావల వడ్డీ ఉంటుంది ఎక్కువ ఉంటుంది నువ్వు చదువుకున్నాక పద్నాలుగు త్రీ పేరు చేస్తాం ఉద్యోగం వచ్చినాక ఇది వస్తే మీకు భా తగ్గిపోతుంది ఇక నమ్మకం ఉంది ఆ భగ చూపించిన బయట వస్తామని నేనేట్టు రాష్ట్రాన్ని ఇంకొక వైపు చేసే పోవాలి టెక్నాలజీలో కూడా ఇప్పుడు ఒకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు ఇప్పుడు సెల్ ఫోన్ తల్లి పనులు అయిపోతున్నాయి కదా ఆ టెక్నాలజీ నాన్న కదే చెప్పారు ఆయనకు రేపు రాబోయే రోజుల్లో ఈ ఆటో డ్రైవర్స్ కంపెనీ ఒక యాప్ తయారు చేసి ఒక అసోసియేషన్ చేసి మీ కుటుంబాల ఉంటారు మీరే రన్ చేస్తారు ఆ కంపెనీ ఎప్పుడు పోవాలి ఎక్కడ పోవాలి ఆ సిస్టమ్స్ ఇప్పుడు ఎక్కడో పెట్టారు ఇంకొకరు పెట్టారు ఆ సిస్టమ్స్ మనం పెట్టుకుంటాం ఏంటంటే ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు టైం దొరికినప్పుడు పనికి పోవచ్చు ఒక ఇప్పుడేంటి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆటో స్టాండ్కి పోవాలి అంతేనా వెళ్ళిపోతారు అప్పుడు ఆ సమస్యలు వెళ్ళిపోవాల్సిందే రేపు ఆ సమస్య ఉంటుంది ఉంటారు ఆటో ఆటోలు కూడా ఆటోలో ఉంటారు తిరుగుతూ ఉంటుంది కొన్ని పల్లెటూరులో అయితే మళ్ళా పోతూ తిరుగు ప్రయాణం కూడా వెతుక్కోవాలి అవన్నీ ఉంటాయి రెండు వేల పద్నాలు రెండు పద్నాలుగు మీరే రోడ్ టేంటే మీ అందరి జీవితాలు పేదవాళ్ళ జీవితాలు బాగుండాలి మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని నా కోరిక

చదువుకోవాలి పిల్లలు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది ఇద్దరికి కూడా శ్రద్ధ ఉంది చదవాలని కోరుకుంది అదే కష్టపడుతున్నారు శ్రమ చేస్తున్నారు చదువుకోవాలి ఎందుకంటే ఈ లైఫ్లో ఇప్పుడు నువ్వు చదువుకునేది నీ భవిష్యత్తుని పార్చేస్తా నీకు ఒక ఎవరి డే నీకు జ్ఞాపకం ఉండాలా మీ నాన్న ఆటో డ్రైవర్గా పనిచేశా డ్రైవర్గా పనిచేశాను నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలి అప్పుడు మీకు నీ నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది జీవితాను గుర్తు పెట్టుకోవాలి ఆలోచన మీ నాన్న చేయాల ఇప్పుడు మీ నాన్నని చేయించే పని తీసుకొచ్చాడు వాటి నాన్న ఆయనకి చెప్పలే అంటే అప్పట్లో ఏంటంటే పేదవాడు పేదవాడుగానే ఉండాలి

ఎన్ని ఆటోల్లో సిఎన్జి ఉంది విజయవాడ ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ ఎక్కడో ఒకటి రెండు ఆటోలు సార్ ఆల్మోస్ట్ మొత్తం సిఎన్జి సార్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎన్ని ఉన్నాయి బ్యాటరీ వెహికల్స్ మీకు చాలా తక్కువ సార్ వన్ పర్సెంట్ లోపు ఉంటాయి అంతేనండి బ్యాటరీ వెహికల్స్ బ్యాటరీ వెహికల్స్ అవును సార్ ఎన్ని డీజిల్ వెహికల్స్ ఉంటాయి డీజిల్ అసలు లేదు సార్ జీరో జీలో ఆ జీలో ఎక్కడో ఒక ఇరవైయో పదో అక్కడక్కడ అంతే సార్ వెరీ గుడ్ ఆ పది హండ్రెడ్ పర్సెంట్ చేయాలంటే ఏం చేయాలి వాడకూడా చెప్పేసి చేయించి చేయించొచ్చునా చేయించు సార్ బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్ చేస్తే అవును సార్ పొల్యూషన్ ఫ్రీ అవుతుంది అవును సార్ ఎందుకంటే విజయవాడ కొంచెం శుభ్రంగా ఉంది ఇప్పుడు ఇప్పుడు నంబర్ వన్ ఉంది సార్ ఇంతకుముందు అయితే మనకి వర్షం పడితే విజయవాడలో రోడ్లు గుంతలు పడేవి సార్ గుంతలు పడి పట్టించుకునే వాళ్ళు లేరు సార్ ఉండేవాళ్ళు కాదు సార్ ఇప్పుడు ఏంటంటే మనం ప్యాచ్ వర్క్ చేసేస్తున్నారు సార్ ఎక్కడ ఒక ప్యాచ్ వర్క్ ఎక్కువ చేసేస్తున్నారు వస్తున్నారు చేసి వెళ్ళిపోతున్నారు ఒకటే చెప్పాను ఎక్కడా గుంత పడకూడదు భవిష్యత్తులో రోడ్లు కూడా ఒక స్టాండర్డ్ తీసుకొస్తాం అవన్నీ కూడా వస్తే మీకు ఈజీ అయిపోతుంది తిరగడానికి గేట్ అమ్మా చెప్పండి గేట్ వేషాలు సార్ పిల్లలు సార్ చేస్తారు మాకు భవిష్యత్తు ఇప్పుడు నేను ఇద్దరికి చేయించగలుగుతాను అదే నేను చెప్పి సరిగా అది ఇష్యూ నేను ఆసరాగా తీసుకొని అందరికి ఎట్ట చేయాలని ఆలోచిస్తున్నా ప్రత్యేకంగా మీకు ఏం కావాలంటే చేస్తాను అలాగే సార్ రాష్ట్రం మొత్తం అందరూ బాగా చదువుకోవాలి అందుకే గవర్నమెంట్ చేసే కొంత చర్చని ఇప్పుడు ఇచ్చినటువంటి పది వరకు బాగా చూపిస్తాం ఇంటర్మీడియట్ బాగా చూపిస్తాం ఇప్పుడు ఒక వస్తాయి మా కంపెనీలు వస్తాయి అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశం అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి రాబోయే రోజుల్లో ప్రపంచం ఎంత అంటే ఇప్పుడు ఈ కుర్రు పాప చదువుకున్నాడు చదువుకొని ఇప్పుడు కంపెనీనే పెట్టచ్చు కంపెనీ పెట్టి ప్రపంచానికి సేవలు చేయొచ్చు ఆ స్థాయికి వస్తుంది అందుకే వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెనర్ అన్నాను ఒకప్పుడు ఒక ఫ్యామిలీ ఒక ఐటీ అన్నాను వాళ్ళు చదువుకొని ప్రపంచంతో వెళ్ళిపోయి ఆ దేశంలో ఉండే వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువ ఆదాయం రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మీ ఊరు నుంచే ఇతని కంపెనీ పెట్టి ప్రపంచమంతా పనులు చేసే పరిస్థితి వస్తుంది నాలుగు చెప్పానికి ఐటీ వల్ల ఆ ప్రపంచంలో చాలా దేశాల్లో నాయకత్వం లేదు ఇలాంటి కులాలని మంచి నాయకులుగా తయారు చేయాలి ఇప్పుడు ఆయన డ్రైవర్గా ఉండేవి ఇతను ఆలోచన ఏంటి నేను బుక్ చేయాలి ఐటీ చేయాలి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని ఆలోచన వచ్చింది ఇక్కడి నుంచి నాయకత్వ లక్ష్యాన్ని నేర్పిస్తే పేదవాడుగా పుడతాడు వేల కోట్లు సంపాదిస్తున్నా ప్రపంచంలో దానికి కారణం నాలెడ్జ్ ఆ నాలెడ్జ్ని ఇతను అక్వైర్ చేసుకుంటే ఏమైనా నేను అందుకే మన పిల్లల్ని నెంబర్ వన్గా తయారు చేయాలి భవిష్యత్తు ప్రపంచానికి పుట్టినప్పటికి చిన్నప్పటికీ ఇప్పటికీ మార్పు చాలా చూసి ఇప్పుడు బాగుంది సార్ ఇప్పుడు టెక్నాలజీ వల్ల ఎంతవరకు లాభం అనుకుంటున్నారు మీరంతా వాళ్ళు టెక్నాలజీ వల్ల ఏంటంటే సెల్ ఫోన్లు కరెంటు బిల్ కల్లా కరెంట్ బిల్ కట్టాలంటే ఇంతకుముందు వెళ్ళే వాళ్ళం సార్ ఇప్పుడు ఫోన్లు కట్టుకుంటారు ఇప్పుడు టీవీలో ఏదైనా అమౌంట్ రీఛార్జ్ చేయాలని ఫోన్లో చూసుకుంటాం సార్ నెక్స్ట్ ఏంటంటే మన పథకా ఇది మన గవర్నమెంట్ తరఫున ఏదైనా వచ్చినాయనుకోండి అవి కూడా మనం ఫోన్లో చూసుకుంటున్నాం సార్ వెరీ ఇప్పుడు నువ్వు చెప్పినట్టు అంటే దేశంలోనే మొదటిసారి వాట్సాప్ పెట్టి అన్ని సేవలు ఆన్లైన్లో మీకు డబ్బులంతా మీ అకౌంట్లో చేస్తున్నాం ఎక్కడికి బ్యాంకు గురబోయే పని లేదు మీ ఫోన్ నుంచే మీరు ఆపరేట్ చేసుకోవచ్చు ఆరోగ్యం బాగానే ఉందా ఎప్పటికి కాపాడుకోవాలమ్మా ఆరోగ్యమే మీకు రామాయణంలో కూడా చాలా ఇది ఉంటుంది అందుకే నేను కొత్తగా సంజీవని ఒక తీసుకొస్తున్నా దానివల్ల మీకు అందరికీ రెండు వందల లక్షలు ఇన్సూరెన్స్ పెట్టాను పేదవాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తాం అప్పుడు మీ ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉండడుగా అయితే దానికంటే ముందు మీ ఆరోగ్యం శాశ్వతంగా బాగుండాలంటే మనం తినే తిండి మన అలవాట్లు లైఫ్ స్టైల్స్ కారణం అది కానీ ప్రికాషన్ తీసుకుంటే అసలు మందు తినే పని ఉండదు దానికి ఇప్పుడు శ్రీకారం చుట్టా దానికి నేను ఇప్పుడు శ్రీకారం చుట్టాను టెక్నాలజీ ద్వారా మీ సెల్ ఫోన్లోనే మీ ఆరోగ్య వివరాలన్నీ ఎప్పటికప్పుడు చెప్తా ఉంటాను ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా డిజిటల్ హెల్త్ రికార్డ్స్ అప్డేట్ చేస్తాం మీ మీరేం తిన్నారు ఎట్లా ఏమేమి తినాలి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్లు చేపిస్తాం దాని ప్రకారం మీరు ఏం తిన్నారో కూడా చెప్తాం ఇండి వల్లనే మీ ఆరోగ్యం బాగుండదుగా మందులు వేసుకోవడం కాదు మందులు వేసుకుంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది తప్పుడప్పుడు వేసుకుంటాం కరెంట్ ఛార్జ్ కూడా రాబోయే నెల నుంచి పదమూడు పైసలు తగ్గుతాయి మీకు ఇంకా తగ్గిస్తాం ఎక్కడికక్కడ అన్ని డిపార్ట్మెంట్ని ప్రసాదం చేస్తాం టైం తీసుకుంటాం మీరు కూడా మాట్లాడాలి మాట్లాడతాం సార్ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి వస్తే ఏమవుతుందంటే అభివృద్ధి అవుతుంది అవును సార్ అప్పుడు ఆదాయాలు పెరుగుతాయి సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ మంచి భవిష్యత్తు రావడానికి అవకాశం ఉంటుంది నేను చెప్పే మాటలని టెక్నాలజీ ఫాలో అవుతున్నావా ऑर्डर रेट में